నమస్కారం గురువుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురువుగారు, ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది, ఒక యోగం. అది పక్కా ఇల్లు అన్నది గవర్నమెంట్ ఇచ్చిన ఇవ్వకపోయినా గృహయోగం ఉందా లేదా మా జాతకంలో అసలు అంటే ప్రతి ఒక్కరికి కొంత ఉన్నా వాళ్ళ కష్టపడి కట్టుకోవాలన్నది కొంతమందికి ఆశ ఉంటుంది. అసలు లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఎవరికైనా సరే వాళ్ళ జీవితంలో ఎప్పటికైనా సరే గృహయోగం కలగాలి, వాళ్ళు ఓన్గా కట్టుకోవాలంటే వాళ్ళు చేయవలసిన పద్ధతులు, పరిష్కారాలు ఏమైనా ఉన్నాయంటారు అసలు?
ఇక్కడ సామాన్యంగా చూసినట్టయితే కనుక ప్రతి మనిషిలోనూ ఖచ్చితంగా మీరు అంటే కల నిజం అవ్వాలనుకుంటారు. సొంత ఇల్లు కావాలంటారు. సొంత ఇల్లు అనేది కలగానే మిగిలిపోతుంది ఈ రోజుల్లో చాలామందికి.
అవును.
కాబట్టి సొంత ఇంటి కల నిజం అవ్వాలంటే మొట్టమొదటిగా మనం చెప్పాల్సింది ఏంటంటే కనుక కష్టపడాలి. ఇదైతే జాతకాలు వారు చేసుకోవాల్సిన పూజలు పక్కన పెడితే మొదటిగా అయితే కనుక కష్టపడాలి. కష్టపడితే మాత్రమే గృహయోగం అనేది లభ్యపడుతుంది.
ఓకే.
ఇకపోతే అంటే జనరల్గా టాపిక్, కష్టపడంది ఏది రాదు, కష్టపడితేనే లభ్యపడుతుంది.
అవును. అవును.
ఒకటి. రెండోది, ఇక్కడ జాతకం పరిశీలన చేసుకోవాలి. ఒక్కొక్కరి జాతకం ఉంటుంది, ఉండకపోవచ్చు. ఇక మన యొక్క అదృష్టం అనేది కూడా ఒకటి రాసి పెట్టుకోవాలి. ఈ అదృష్టం ఎలా అంటే మనకు లేకపోతే మన పిల్లల అదృష్టమైనా ఉంటుంది అనుకుంటారు. అలాంటి వారికి కూడా ఒకటి జాతకం అనేది ఒకటి ఉంటుంది. వారికి దశ అంతర్దశలు ఉంటాయి. ఏ రాశి వారికైనా ఏ గోచార ప్రకారంగా చూసుకున్నట్టయినా వారికి దశ అంతర్దశలు, బుధుని యొక్క దశ, గురు యొక్క దశ లేదా అంతర్దశలు, లేదా శుక్రుని యొక్క దశ అంతర్దశలు, ఈ మూడే యోగిస్తాయి. ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఇంట్లో గృహప్రవేశం చేసుకుని ప్రశాంతంగా ఉండాలన్నా కూడా ఈ మూడు యోగాలు దశ అంతర్దశలు వచ్చినప్పుడు వారు ఖచ్చితంగా ఇల్లు వారికి వస్తుంది. ఏదో విధంగా వారికి ఇల్లు అయితే వస్తుంది. అత్తగారి నుంచో, గవర్నమెంట్ నుంచో, లేకపోతే ఎవరో తక్కువ రేటుకి ఇవ్వడమా, అప్పు చేసి కొనడమా, ఏదో విధంగా అయితే వారి పేరు మీదకి వస్తుంది. అదొకటి. ఇకపోతే దాన్ని నిలబెట్టుకోవాలనేది వారి చేతిలో ఉంది.
అంతే.
అలాంటి యోగాలు నడిచినప్పుడు వారికి ఇల్లు వస్తుంది. ఇకపోతే అసలు ఇల్లే రావట్లా, ఎక్కడేసిన కొంకడు అక్కడే ఉంది, సంపాదన మాత్రం బీభత్సంగా లక్షల్లో సంపాదిస్తాము, ఇల్లు అయితే మాకు అసలు ఏంది స్వామి అంటారు ఒక్కొక్కరు. ఇప్పుడు కూడా అండి మనం కొన్ని కొన్ని ఏరియాలు వెళ్తే 2 లక్షల రూపాయలు ఇల్లు అద్దె అంటే తీసుకొని ఉంటారు, వాళ్ళు ఇల్లు కొనరు.
అవును. అవును.
అదేమండి అంటే ఏమండి మాకు అదృష్టం లేదని చెప్తారు. ఎందుకంటే ఒక్కొక్క అపార్ట్మెంట్లో 2 లక్షల రూపాయలు రెంట్లు కూడా ఉన్నాయి.
అవును.
ఇక్కడ 2,000 నుంచి 2 లక్షలు ఉన్నాయి.
అవును.
అలాంటి వాళ్ళు ఉంటారు తప్పితే ఈఎంఐ కట్టుకున్న 40,000 రూపాయలు కదండి, ఇల్లు తీసుకోవచ్చు కదంటే మాకు అదృష్టం లేదండి, ఎందుకో మాకు అవ్వట్లేదని చెప్తారు. అంటే వారికి ఏంటంటే కొన్ని రకాల శాపాలు ఉంటాయి, కొన్ని రకాల క్రియ కర్మలు ఉంటాయి. అక్కడ ఏంటంటే వాళ్ళ పూర్వీకులు కానీ, వారి పెద్దవాళ్ళు కానీ, వీరు కానీ తెలియకుండా వేప చెట్టును నరకటం, ఇంట్లో ఉన్నటువంటి మనకి ఉంటాయి ఏమంటే అంటే పారిజాతం చెట్టు అని ఉంటుంది. ఈ పారిజాతం చెట్టుని నరకటం, ఇంట్లో ఒకప్పుడు మనకు సొంత ఇళ్లలో అమ్మవారిని పూజించుకునే విధానం ఉంటుంది, స్వామివారిని పూజించుకునే విధానం ఉంటుంది. అలాంటి విధానాలు స్వామివారిని అమ్మవారిని పూర్వీకులు వాళ్ళ పెద్దవారు తీసుకొని సగమేర పూజించి వదిలివేయటం, వీరికి చెప్పకుండా ఉండడం, అది వీరు పాటించకపోవటం, ఇవన్నీ కూడా మనను స్థానచలనాలను ఉంటుందన్నమాట. ఆ స్థానంలో నిలబడటానికి అర్హత ఉండదు. ఇప్పుడు ఒక ఆలయం ఉంటుంది, ఆలయం కూల్చివేయండి, కూల్చి వేసిన వాడికి, కూల్చి వేయమని చెప్పిన వాడికి కూడా స్థానచలనం ఉండదు, వారికి ఫుడ్ తినడానికి ఉండదు. చివరికి ఆ చేతులు ఒక పక్కకి, కాళ్ళు ఒక పక్కకి వెళ్ళిపోతాయి. ఇది కర్మ. అలాంటిది ఒక భాగమే ఇంట్లో పూజించేటువంటి విగ్రహాలకి వాటికి పోషణ చేయకుండా పెద్దవారు కాలం చేసిన తర్వాత వీరికి తెలిసో తెలియకో చేయనటువంటి కర్మలు ఉంటాయి. అలా చేయనప్పుడు పితృదోషాలను కొన్ని ఉంటాయి. ఆ పితృదోషాలకి పరిహారం చేయలేనప్పుడు కూడా ఇల్లు సొంత ఇల్లు ఏర్పడదు. అలాంటి దోషాలు పోవాలంటే పితృదోషాలకి కార్యాలు చేసుకోవాలి.
ఓకే.
పితృదోషాలకి కొన్ని పండుగలు వస్తాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే దసరా అప్పుడు, కొన్ని ప్రాంతాల్లో అయితే హోనం అప్పుడు, కొన్ని ప్రాంతాల్లో అయితే సంక్రాంతి అప్పుడు పెద్దలకు చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందుకే ప్రతి సంవత్సరం పెద్దలకి నిర్వర్తించినప్పటికీ కూడా, కీడు చేసినప్పటికీ అలాంటి శుభతిథుల్లో శుభ కార్యాలు చేసుకుంటే, పెద్దలు చేసిన కార్యాలు చేసినప్పుడు మనకి సొంత ఇల్లు అనేది ఏర్పడుతుంది. పితృలు ఎప్పుడు ఏడవకూడదు. మరొకటి, సొంత ఇల్లు రాకపోవడానికి ఇంకొక కారణం ఉంటుంది. కాలం చేసినటువంటి పెద్దలకి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఇంట్లో ఉన్నాయా అంటే వారికి కూడా సొంత ఇల్లు ఏర్పడదు. అవి ఘోషిస్తూ ఉంటాయి. పెన్ను, పెన్సిల్, బట్టలు ఇలాంటి ఏదైనా సరే, మంచము, కంచము, ఏదైనా సరే, బండి. అంటే మీకు డౌట్ రావచ్చు, పెద్దలు మరణించిన తర్వాత ఆస్తులు ఉన్నాయి కదండి, మరి వేళ్తారు కదా అంటే, ఆస్తులైతే ఏళ్తారు, అది వారి పేరు నుంచి పేరు మారిపోతుంది. కానీ వస్తువులు అయితే మార్చలేం కదా.
అవును.
అది కూడా పెద్దలు మరణించిన తర్వాత ఆ ఇంట్లో ఉండడం అంత అనాగరికం. ఆ ఇంట్లో ఉండాలి అంటే కనీసం అందుకోసమే మనకి కీడు 1 ఇయర్ తర్వాత పెయింట్లు వేస్తారు, మరమ్మతులు చేస్తూ ఉంటారు. ఈ మరమ్మతులు వాస్తులో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ వాస్తులో కొంతమేర వాస్తుని మార్చాలి. ఏదో ఒక గదినో, వాకిల్నో, తలుపునో, దర్వాజానో ఏదో రకమైనది మారుస్తూ ఉండాలి. ఒక దగ్గర నుంచి తీసి ఇంకో దగ్గర పెట్టి వాస్తులో మరమ్మతులు చేసి దానికి పెయింట్ వేస్తే మళ్ళీ ఆ ఇంట్లో కొనసాగొచ్చు. అలా చేసినప్పుడే మనకి పితృదోషాల నుంచి, లేకపోతే గ్రహదోషాల నుంచి, ఇలాంటి పాపకార్యాలు చేసినప్పుడు తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల వల్ల, అలానే కొన్ని ఇళ్లలో నాగపడిగల్ని, గ్రామ దేవతల్ని పూజించే విధానం ఉంటుంది. వాటిని సరిగా కళ్యాణం చేయకపోవటమా, పూజించే విధానం సరిగా లేకపోవటమా, గద్దె సరిగా లేకపోవటమా, ఇలాంటివన్నీ కూడా సొంత గృహం అనేది ఏర్పడకుండా చేస్తాయి. మరొకటి ఫైనల్గా ఏంటంటే, సొంత గృహం ఏర్పడకుండా ఉండడానికి కారణం ఒకటి ఉంది. మన ఎదుగుదల తట్టుకోలేక ఎవరైనా శత్రువులు మన మీద దండెత్తుతారు. కొట్టడానికి కాదు, మన మీద ఎదగకుండా చేపిస్తారు.
అష్టదిబ్బందం చేపిస్తారు, స్పిరిట్ చేపిస్తారు. కొన్ని మతాలు వస్తువులు వారు కొన్ని మతాల వాళ్ళకి కొన్ని రకాల పేర్లు ఉంటాయి. చేయించే విధానం ఒకటేనా, పేర్లు వేరే ఉంటాయి. అలాంటిది మన మీద చెడు క్రియ జరిగినప్పుడు మనకి ఎవరైనా పాత బట్టలు కానీ పాత ఇనప వస్తువులు కానీ వాడుకోండి అని ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటి జరిగినప్పుడు దిష్టి దోషాలు తీసుకుని కొన్ని వస్తువులు మనకి ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనకి అంటుకుంటాయి అన్నమాట. నూనె ఇవ్వటం, పెరుగు ఇవ్వటం, అందరూ అనుకుంటారు పెరుగు లక్ష్మీదేవి అని ఇస్తే ఇదవుతుందని. అలానే ముగ్గు ఇవ్వటం, ముగ్గు చిప్పలు ఇవ్వటం, కొన్ని రకాల గిఫ్ట్లు, ఇనపతో సంబంధించిన గిఫ్ట్లు ఇవ్వటం, కుర్చీలు, బెంచీలు వాడివేసినవి ఇవ్వటం. మా ఇంట్లో వస్తువులు ఉన్నాయండి, సోఫాలు సెట్లు ఉన్నాయి, ఇనప బీరువాలు ఉన్నాయి, అవన్నీ వాడుకోండి అంటే ఆ దరిద్రాన్ని వాడుకోండి మీరని చెప్పి వెళ్తారు. అంటే అంతటితో వీరి యొక్క ఎంత సంపాదించినా కూడా అక్కడే ఆగిపోతారు. ఇన్ని కారణాలు ఉన్నాయి సొంతలు రాకపోవడానికి. మరి ఇందులో పరిహారం ఏదని చెప్పాలి?
అవును.
పరిహారం చెప్పడానికి ఏం లేదు. దేవుడా నువ్వే దిక్కని చెప్పకుండా మనం ఇలాంటివి చేయకుండా ఉండాలి. కష్టపడాలి అనేది ముందుగా చెప్పింది అందుకోసమే మీకు. సో సొంతిల్లు రావడానికి గల కారణాలు, రాకపోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అవన్నీ రావాలంటే, ఇవన్నీ పటాపంచలు అవ్వాలంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి ఏ పాత వస్తువు తీసుకోకూడదు. ఒకటి ముఖ్యంగా పితృదోషాలు ఎప్పటికప్పుడే పూర్తి చేసుకోవాలి. రెండు, ఇకపోతే పాత ఇంట్లో పెద్దల వస్తువులు ఉంచకూడదు. నీటి పాలన చేయాలి, ఎవరికైనా ఇచ్చేయాలి. ఎవరికైనా ఇస్తే ఆ పాపం వాళ్ళ తగులుతుంది. నీటి పాలు చేస్తే సరిపోతుంది, అది చేయాలి. ఇక ఇంక వాడకుండా ఉండలేము, మా వస్తువులు కావాలనుకుంటే ఖచ్చితంగా వాటికి మరమ్మతులు చేయించుకొని పెట్టుకోవాలి, పాత వస్తువులు పెద్ద ఇది. ఇక వీటన్నిటితో పాటు దేవుని ధ్యానం కూడా కావాలి. ఇక ఇల్లు కావాలనుకున్న వారైతే నాగపడిగలు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, కుమారస్వామి, అలానే అయ్యప్ప స్వామి, దత్తాత్రేయ స్వామి ఇలాంటి వాళ్ళ దగ్గర గురు ఆలయాలు అంటారు. లేదా లక్ష్మీ నరసింహస్వామి వారికి ముడుపు కట్టుకుంటే చాలా మంచిది. ఆలయం కావాలి అంటే ఆలయంలో ముడుపు కట్టుకుంటే ఇల్లు, వాహనం, గృహశోభ, అలానే ఏదైనా పంట భూములు, ల్యాండ్స్ సంబంధించి లక్ష్మీ నరసింహస్వామికి ముడుపు కట్టుకోవాలి. అది ఎలాగంటే గురువారం రోజున ఒక ఎల్లో క్లాత్ కానీ వైట్ క్లాత్ కానీ తీసుకోవాలి. 2 పసుపు కొమ్ములు, ఒక్క పోకలు అంటారు కదా, అవి ఒక్కలు, 2 తాంబూలం పెట్టేసి అక్కడ ఖర్జూర పళ్ళు 2, జాజికాయలు 2, 11 రూపాయల కాయిన్స్ పెట్టేసి, రూపాయలే కావాలంటే 10 రూపీస్ 1 రూపాయలు పెట్టచ్చు, 11 రూపాయలు కాయిన్స్ పెట్టేసి అక్కడ వారి ఆ ఇంటి ఆచార ప్రకారం కూడా ఇంకేమైనా ఉంటే వేసి, మన దేవుని ప్రకారం అయితే తెల్ల ఉసిరి, తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉత్తరేణి ఇవన్నీ కూడా దాంట్లో చిన్న చిన్న మూలికలు వేసి, అలానే మనకి ఇది ఉంటుంది కదా, చింత ఆకు, మునగాకు దాంట్లో వేసి అప్పుడు దాన్ని ముడుపు కట్టి స్వామివారికి సమర్పించాలి. అది ఎలా అంటే ఇంట్లో ముందు రోజు కట్టుకోవాలి. ముందు రోజు ముడుపు కట్టేసి దానికి దీప ద్వైప నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి ఒక రోజు నిద్ర చేయించి, అంటే గురువారం రోజు నిద్ర చేయించి శుక్రవారం రోజు తీసుకెళ్ళి కట్టాలి. శుక్రవారం నిద్ర చేయించి శనివారం రోజు కట్టాలి. ఇలా 2 రోజుల్లో కనుక ఏదో రోజు కట్టినట్టయితే అప్పుడు ఆ ఇబ్బంది లేకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తలా 1 రూపాయి అందులో వేయొచ్చు ముడుపులో.
ఇలాగ ముడుపు కడితే వారికి గృహ శోభ ఉంటుంది. అలానే మనం మొక్కునేది కూడా నాకు తెలియకుండా తెలిసి మా పెద్దలు చేసినటువంటి అమ్మవారికో స్వామివారికో ఏదైనా చేస్తుంటే కూడా మాకు తెలియదు నాయన అని చెప్పి దండం పెట్టుకోవాలి. అలాంటి ఏదైనా దేవతలకు సంబంధించి, అలాంటి కార్యాచరణకు సంబంధించి, అలాంటి మొక్కుబడులకు సంబంధించి అయితే ఒక్క లక్ష్మీ నరసింహస్వామి వారు మాత్రమే తీసేయగలుగుతారు. ఆయన ఒక్కడే క్షమించగలుగుతాడు. కాబట్టి ఆ స్వామివారికి ముడుపు కట్టుకొని దత్తాత్రేయ స్వామివారి మంత్రం పఠన చేసుకుంటూ నీళ్లు ఇంట్లో చల్లుకుంటూ ఉండాలి. వారు ఎక్కడ జీవిస్తారో అక్కడ నీళ్లు చల్లుకుంటూ ఉంటే వారు ఆ రోజు నేల పడక చేసుకుంటే కనుక ఖచ్చితంగా వారికి గృహ శోభ అయితే లభ్యపడుతుంది. మీకు ఇక్కడ మీకు వచ్చేసి అక్కడ వారికి సమస్య ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, దీనికి పరిష్కారం ఇది చేసుకుంటే సరిపోతుంది.
గొప్పగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.